తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారింట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన సొంత తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు నిన్న అనారోగ్య సమస్యలతో పోరాడుతూ కన్నుమూశారు. హీరో నారా రోహిత్కు పితృవియోగం కలిగింది. ఆయన ఎంతో బాధలో ఉన్నారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఏజీ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. చికిత్స సమయంలో గుండెపోటు రావడంతో రామ్మూర్తి నాయుడు కన్నుమూశారు. ఆయన మరణ వార్త విన్న రాజకీయ అభిమానులు, కుటుంబ సభ్యులు ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నారు. రామ్మూర్తి మరణం ఆయన కుటుంబానికి తీరని లోటు. తండ్రి మరణం తట్టుకోలేకపోయిన నారా రోహిత్ తన సోషల్ మీడియాలో ఒక పోస్టును షేర్ చేశారు. ఆ పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది. ఇప్పుడిప్పుడే సినిమాల్లో బిజీ అవుతున్న నారా రోహిత్కు కోలుకోలేని దెబ్బ తగిలింది. తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేని ఆయన ఎమోషనల్ పోస్టును షేర్ చేశారు. ఆ పోస్టులో ఏముందంటే, నువ్వు ఒక గొప్ప ఫైటర్వి నాన్న, నా మీద చూపించిన ప్రేమను నేను ఎప్పుడూ మర్చిపోలేను. నాకు జీవితంలో ఎలా ఒడిదుడుకులను ఎదుర్కోవాలో నేర్పించావు. నేను ఈ పొజిషన్లో ఇప్పుడు ఉన్నానంటే దానికి కారణం నువ్వే. నాకు ఒక అద్భుతమైన జీవితాన్ని ఇచ్చావు. మా కోసం నువ్వు ఎన్నిటికో దూరం చేసుకున్నావు, మరెన్నిటినో త్యాగం చేస్తావు. నువ్వు చేసిన త్యాగాలే మా జీవితాల్లో వెలుగులు నింపాయి. నాన్న, నీతో గడిపిన జ్ఞాపకాలు నాకు ముఖ్యమైనవి. జీవితాంతం వాటిని గుర్తు చేసుకుంటూ బతికేస్తాను. నిన్ను చాలా మిస్ అవుతున్నాం, బై నాన్న అంటూ పోస్ట్ చేశారు ఆయన సోషల్ మీడియాలో. ప్రస్తుతం పోస్ట్ వైరల్ అవుతోంది. 1994 నుంచి 99 వరకు నారా రామ్మూర్తి నాయుడు చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. తన అన్నయ్య చంద్రబాబు నాయుడికి రాజకీయంగా వెన్నుదన్నుగా నిలిచారు. జిల్లాలోని కీలకమైన నాయకుడిగా కూడా ఆయన ఎదిగారు. అయితే తర్వాత రాజకీయాలపై అంత ఆసక్తి లేకపోవడంతో ఆయన ఎన్నికల్లో పోటీకి ఆసక్తి చూపించలేదు. చంద్రబాబు కూడా పలుసార్లు తమ్ముడిని ఎమ్మెల్యేగా పోటీ చేయమని కోరినా ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఆయన కూడా సరే అన్నారు. ఇక తర్వాత అనారోగ్య సమస్యలతో ఇంటికే పరిమితమయ్యారు నారా రామ్మూర్తి నాయుడు. కొంతకాలంగా హాస్పిటల్ ఆయనకు ట్రీట్మెంట్ అందించారు. అయితే ఇటీవల ఒక 3 రోజుల క్రితం హైదరాబాద్లోని ఏజీ ఆసుపత్రిలో చేర్పించారు. పలు అనారోగ్య కారణాలతో ఆయన్ను చేర్పించారు. చివరికి ఆయనకు గుండెపోటు రావడంతో కన్నుమూశారు. నారావారిపల్లిలోని ఆయన అంత్యక్రియలు చేస్తూ ఉన్నారు. నారా నందమూరి కుటుంబ సభ్యులు ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.